Nellore జిల్లా సంగం కొండకూడలి వద్ద పెను ప్రమాదం తప్పింది. జాతీయ రహదారిపై ఉన్న పెట్రోల్ బంకులోకి ఓ లారీ దూసుకెళ్లింది. ఆత్మకూరు నుండి వేగంగా వస్తూ అదుపు తప్పిన లారీ పెట్రోల్ బంకులోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో పెట్రోల్ బంకు ముందున్న చిరు వ్యాపారుల తోపుడు బండ్లు ధ్వంసమయ్యాయి. వరికోత మిషన్లు పనికి రాకుండా పోయాయి. ప్రమాద సమయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. రైట్, ఇక ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ చరిత్ అందిస్తారు. Charith.
Thank you Anil. ఏదైతే ఈరోజు ఉదయం ముంబై జాతీయ రహదారిపై అయితే మాత్రం పెను ప్రమాదమే తప్పిందని చెప్పాలి. ప్రధానంగా నెల్లూరు జిల్లా సంగం కొండ కూడలి వద్ద జరిగినటువంటి ఈ ఘటన ఒక్కసారిగా కూడా గగురు పురిచిందనే చెప్పాలి. ఏదైతే ఆత్మకూరు వైపు నుండి నెల్లూరు వైపు వస్తున్నటువంటి లారీ ఒక్కసారిగా అదుపు తప్పి ఎదురుగా ఉన్నటువంటి పెట్రోల్ బంక్ వైపు దూసుకొచ్చింది. ఈ క్రమంలో ముందు ఉన్నటువంటి చిన్న చిన్న తోపుడు బళ్ళు, అలాగే ఆ పెట్రోల్ బంకు ముందు పార్కింగ్ లో ముందు పెట్టినటువంటి ఏదైతే వరికోత మిషన్లు ఎన్నిటిని కూడా గుద్దుకుంటూ ముందుకెళ్లిపోయింది. అయితే ఈ క్రమంలో పెట్రోల్ బంకుని తాకి ఆగినటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. అక్కడ కొంత నియంత్రణ జరిగింది. అదే గాని పెట్రోల్ బంకును గాని తాకి ఉండుంటే మరికొక పెన ప్రమాదమే తప్పిందనే చెప్పాలి. ఈ ఘటన జరిగినటువంటి ఘటన ఒక్కసారిగా ఆ ప్రాంత వాసులందరూ కూడా గగురు పురిచిన పరిస్థితి. ఏదైతే ఈ లారీ దూసుకొచ్చేటటువంటి క్రమంలో అక్కడ ఎవరూ కూడా మనుషులు లేకపోవడం, పెట్రోల్ బంక్ లో పనిచేస్తున్న వాళ్ళు కూడా కొంత దూరంగా నిలబడి ఉండడం, ఇవన్నీ కూడా ఒక్కసారి అంటే జరిగినటువంటి ఘటన అయితే మాత్రం ఒక 2-3 నిమిషాల పాటు తేరుకునేందుకైతే సమయం పట్టిందనే చెప్పాలి. ఎవరికి కూడా ప్రాణహాని జరగలేదు. అప్పటికప్పుడు కూడా ఆ ప్రాంతంలో ఉన్న వారు వచ్చి లారీలో ఉన్న వారిని పట్ల సహాయక చర్యలు చేపట్టారు. వారిని కూడా మెరుగైన వైద్యం కోసం కూడా ఆత్మకూరుకి అయితే తరలించారు. ఘటన పక్కనే ఉన్నటువంటి పోలీసు కూడా అక్కడికి చేరుకున్నారు. సహాయక చర్యల్లో భాగమయ్యారు. 108 వాహనంలో స్వల్ప గాయాలైనటువంటి లారీ సిబ్బందిని కూడా ఆత్మకూరు తరలించిన పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు ఒక్కసారి ఆత్మకూరు ఇది మన సంగం గ్రామం అయితే ఉలిక్కి పడిందనే చెప్పాలి. పెట్రోల్ బంకుని గాని తాకి పెట్రోల్ బంకులో గాని ఒక విస్ఫోటనం గాని సంభవించుంటే మాత్రం పెను ప్రమాదం. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నివాసాలు ఏదైతే గృహ సముదాయాలతో పాటు చిరు చిరు వ్యాపారాలు చేసుకునేటటువంటి వారందరూ కూడా ఒక అగ్నికి ఆహుతయ్యేటటువంటి పరిస్థితి ఉండేది. ఇలాంటి ఘటన జరగకుండా అంటే కొంత మేరకు కూడా అక్కడ నియంత్రించబడడం, పెట్రోల్ బంకు దగ్గరకు వెళ్లి ఆగడం, పెట్రోల్ బంకు కూడా స్వల్పంగా డ్యామేజ్ అయిందని చెప్పాలి. ఈ ఘటన పట్ల అయితే మాత్రం ఆ గ్రామ ప్రజలు కొంత ఊపిరి పీల్చుకున్నారు. Anil.
Right Charith, thank you.
మంచిర్యాలలో కార్పొరేషన్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. పన్ను కట్టలేదని ఏకంగా ఓ ఇంటికి తాళం వేశారు. స్థానిక శ్రీశ్రీనగర్లో ఘటన వెలుగులోకి వచ్చింది. 2 రోజుల సమయం కోరినా అధికారులు పట్టించుకోలేదని బాధితులు ఆరోపిస్తున్నారు. తాము దళితులు కావడంతోనే అధికారులు పరువు తీశారని బాధిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేసింది. అధికారులపై చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
6, 7, 8 మంది మీ లాభమేమా?
అన్న నీకు నేను వీడియో చూపిస్తాను, నన్ను పక్కకు ఆపు, నేను చూపిస్తాను, ఏం మాట్లాడినా చూపిస్తా.
మీరు మున్సిపల్ నుండి వచ్చిన వాళ్ళకి ఇట్లా దౌర్జన్యం చేయద్దు.
మీరు గుండాలా, మీరు గుండాలా? పైసలు కట్టకపోతే రౌడీ చేస్తారా? కొట్టున్నాయా మీరు? కొట్టు బస్సు కొట్టు మున్సిపాలిటీ. మీరు రౌడీలు, రౌడీగా చేస్తారు. అసిస్టెంట్ కమిషనర్ అను కొట్టు. మీరు రౌడీ చేస్తారు కదా. కొట్టు కొట్టులే కొట్టు. మీరు
మేమేం కొడతాం? మీరే కొడతారు మమ్మల్ని.
ఎవరు? మేమా? మేము వచ్చినా? మేము అందరు వచ్చామా? మీరు వచ్చినా? 10 1 2 3 4 5 6 7 8 మంది మీ లాభమేమా?
అన్న నీకు నేను వీడియో చూపిస్తాను, నన్ను పక్కకు ఆపు, నేను చూపిస్తాను, ఏం మాట్లాడినా చూపిస్తా.
మీరు మున్సిపల్ నుండి వచ్చిన వాళ్ళకి ఇట్లా దౌర్జన్యం చేయద్దు.
మీరు గుండాలా, మీరు గుండాలా? పైసలు కట్టకపోతే రౌడీ చేస్తారా? కొట్టున్నాయా మీరు? కొట్టు బస్సు కొట్టు మున్సిపాలిటీ. మీరు రౌడీలు, రౌడీగా చేస్తారు. అసిస్టెంట్ కమిషనర్ అను కొట్టు. మీరు రౌడీ చేస్తారు కదా. కొట్టు కొట్టులే కొట్టు. మీరు
మేమేం కొడతాం? మీరే కొడతారు మమ్మల్ని.
ఎవరు?
రెడ్డిగా దీనికి సంబంధించి డీటెయిల్స్ అరుణ్ అందిస్తారు. అరుణ్,
అనిల్, మంచిర్యాల జిల్లాలో మంచిర్యాల కార్పొరేషన్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఏదైతే ఇంటి పన్ను కట్టలేనటువంటి నెపంతో కూడా ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులను అయితే బయటికి పంపించినటువంటి పరిస్థితి అయితే ఘటన అయితే మంచిర్యాల జిల్లా కేంద్రంలోని శ్రీశ్రీ నగర్ లో చోటు చేసుకోవడం జరిగింది. అయితే నిన్న సాయంకాలం కూడా 6 గంటల ప్రాంతాన కూడా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఏదైతే కార్పొరేషన్ కి సంబంధించినటువంటి కొంతమంది అధికారులు ఇంటికి వెళ్ళి కూడా ఖచ్చితంగా ఏది ఆ డబ్బులు కట్టాలంటూ కూడా వాళ్ళను ఇబ్బంది పెట్టడం జరిగింది. అయితే ఒక 2 రోజులు గడువు కావాలంటూ కూడా ఏదైతే బాధిత కుటుంబ సభ్యులైతే అధికారులను కోరినా కూడా వాళ్ళు వినలేదు. దీంతో కూడా కుటుంబ సభ్యులందరూ చిన్నపిల్లలతో సహా కుటుంబ సభ్యులందరినీ కూడా బయటికి పంపి కూడా ఇంటికి తాళం వేయడంతో కూడా వాళ్ళు ఇంటి బయటనే ఉండి కూడా ఆందోళన చేశారు. ముఖ్యంగా కేవలం దళితులం కాబట్టి తమపై అధికారులు కక్ష కట్టి కూడా ఇటువంటి ఘటనకు పాల్పడ్డారు. 2 రోజులు సమయం అడిగినా కూడా ఇవ్వలేదంటూ కూడా ఏదైతే బాధిత కుటుంబం అయితే ఆవేదన వ్యక్తం చేసింది. తమ పరువు తీశారంటూ కూడా ఏదైతే ఇబ్బంది ఆందోళన చెందారు. ముఖ్యంగా కూడా ఏదైతే అధికారులు ఎవరైతే కార్పొరేషన్ కు సంబంధించిన అధికారులు ఉన్నారో వాళ్ళందరిపై కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. 2 రోజులు గడువు కోరినా కూడా ఇవ్వలేదంటూ కూడా బాధిత కుటుంబం అయితే ఆందోళన చెంది, అవసరమైతే కూడా దళిత సంఘాల ఆధ్వర్యంలో కూడా ఆందోళన చేయడానికి కూడా తాము సిద్ధమవుతామని అయితే ఇంటి యజమాని అయితే దుర్గం స్వామి అయితే తెలిపినటువంటి పరిస్థితి ఉన్నది. ఏదేమైనప్పటికీ కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా మంచిర్యాల జిల్లాకు సంబంధించి అధికారులు ఇంటి పన్ను వసూలు కూడా కొంచెం అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నట్టు కూడా అదైతే ఆరోపణలు అయితే వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కొనసాగుతా ఉన్నది. Anil.
Right Arun, thank you.
కొట్టు ఎవరు? మేమా? మేము వచ్చినా? మేము అందరు వచ్చామా? మీరు వచ్చినా? 10 1 2 3 4 5 6 7 8 మంది మీ మేమా?
Welcome back. Telangana ప్రజాప్రతినిధులకు టీటీడీ గుడ్ news చెప్పింది. రేపటి నుంచి తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలపై శ్రీవారి దర్శనం కల్పించనున్నట్టు ప్రకటించింది. సిఫారసు లేఖలను తీసుకుంటామని ఇంతకుముందే చెప్పినా టీటీడీ అమలు చేయలేదు. దీంతో తెలంగాణ ప్రజాప్రతినిధులు ఆగ్రహం వ్యక్తం చేశారు. చివరకు ఏపీ సీఎం chandrababu ఆదేశాలతో సిఫారసు లేఖలకు లైన్ క్లియర్ అయింది.
4 5 6.
తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు వస్తుంటారు. శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తుల సౌకర్యార్థం వివిధ రకాల దర్శనాలను టీటీడీ అందుబాటులో ఉంచింది. సర్వదర్శనం, దివ్య దర్శనం, వయోవృద్ధులు, వికలాంగులు, చంటిబిడ్డల తల్లిదండ్రులు, వీఐపీ బ్రేక్, ఆర్జిత సేవలు, ఇతర టికెట్లు, సిఫార్సులపై పలు రకాల క్యూలైన్ల ద్వారా భక్తులు శ్రీవారిని దర్శిస్తుంటారు. వీటిలో అన్ని దర్శనాలు ఓవైపు, వీఐపీ బ్రేక్ దర్శనాలు మరోవైపు అనొచ్చు. అన్ని దర్శనాల్లోకెల్లా స్వామివారిని శీఘ్రంగా తనివి తీరా దర్శించుకునే భాగ్యం వీఐపీ బ్రేక్ దర్శన టికెట్లు పొందిన భక్తులకు దక్కుతుంది. సిఫార్సు లేఖలపై జారీ చేసే వీఐపీ బ్రేక్ దర్శనాలకు ఉన్న డిమాండే వేరు. ఎమ్మెల్యేలు, ఎంపీల దగ్గర సిఫార్సు లేఖలు 2 నెలల పాటు ఖాళీ ఉండవనే చెప్పాలి. దీన్ని బట్టి అర్థమవుతుంది శ్రీవారి బ్రేక్ దర్శనాలకు ఉన్న డిమాండ్ మరే ఇతర దర్శనాలకు ఉండదని. సోమవారం నుంచి గురువారం వరకు ప్రజాప్రతినిధులు, ఇతర ప్రముఖుల సిఫార్సులపై 5,000 వరకు వీఐపీ బ్రేక్ దర్శనాలు జారీ చేస్తుంది టీటీడీ. 10,000 విరాళం అందించే శ్రీవాణి ట్రస్ట్ దాతలకు 1,500 టికెట్లు జారీ చేస్తున్నారు. వివిధ ట్రస్టులకు 10 లక్షలు అంతకు పైగా విరాళం ఇచ్చిన భక్తులు నిత్యం 500 మంది వరకు స్వామివారిని వీఐపీ బ్రేక్ దర్శనంలో దర్శించుకునే సౌలభ్యం ఉంటుంది. టీటీడీ ఉద్యోగులు నిత్యం 100 నుంచి 200 మంది వీఐపీ బ్రేక్ దర్శనం చేసుకుంటారు. ఇలా 7,000 నుంచి 7,500 మంది వరకు ప్రతిరోజు వీఐపీ బ్రేక్ దర్శన టికెట్లపై స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. సాధారణంగా సర్వదర్శనం భక్తులు గంటకు 4,000 నుంచి 4,500 మంది భక్తులు స్వామివారిని దర్శిస్తారు. ఒక్క నిమిషానికి 75 మందికి శ్రీవారి దర్శన భాగ్యం దక్కుతుంది. వీఐపీ బ్రేక్ దర్శనంలో గంటకు 1000 నుంచి 1,250 మంది భక్తులు మాత్రమే స్వామివారిని దర్శించుకుంటారు. సర్వదర్శనంలో నిమిషానికి 75 మంది దర్శించుకుంటే వీఐపీ బ్రేక్ దర్శనంలో నిమిషానికి 20 మంది మాత్రమే దర్శించుకుంటారు. అధిక సమయం శ్రీవారిని దర్శించుకునే వెసులుబాటు ఉంటుంది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు వీఐపీ బ్రేక్లో భక్తులు స్వామివారిని దర్శించుకునే వెసులుబాటు ఉంటుంది.
సాధారణంగా ఏపీ ప్రజాప్రతినిధులు, టీటీడీ యూటిలిటీ విభాగాలు, టీటీడీ ఉద్యోగులు, ఉన్నతాధికారులు, పాలక మండలి సంబంధించిన సిఫార్సు లేఖలు పరిగణనలోకి తీసుకుంటారు. తెలుగు రాష్ట్రాలు రెండుగా విడిపోయిన అనంతరం 2014 నుంచి 2019 వరకు తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలపై టీటీడీ బ్రేక్ దర్శనాలను కేటాయించింది. 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వ హయాంలో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను పరిగణనలోకి తీసుకోవాలని స్వయంగా Telangana CM Revanth Reddy AP CM chandrababuని కోరారు. సానుకూలంగా స్పందించిన chandrababu పాలక మండలి సభ్యులు, టీటీడీ అధికారులతో సమీక్ష నిర్వహించి తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలపై దర్శనాలు జారీ చేయడానికి పచ్చజెండా ఊపారు. వారానికి 2 రోజులు తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలపై వీఐపీ బ్రేక్ దర్శనాలను, మరో 2 రోజుల పాటు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను జారీ చేస్తామని లేఖ ద్వారా రేవంత్ రెడ్డికి తెలపడంతో తెలంగాణ ప్రజాప్రతినిధులు ఆనందపడ్డారు. అయితే పరిపాలనా కారణాలతో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖల అనుమతి వాయిదా పడుతూ వచ్చింది. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖల అనుమతితో టీటీడీకి అదనపు భారం పడింది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఇలా మొత్తం 180 మంది సభ్యుల లేఖలపై టీటీడీ దర్శనాలు జారీ చేయాల్సి ఉంటుంది. రోజుకు అదనంగా మరో 1000 నుంచి 1500 టికెట్లను టీటీడీ అదనంగా జారీ చేయాల్సిన పరిస్థితి. ఈ నిర్ణయంతో మరో గంట అదనపు సమయం వీఐపీ బ్రేక్ దర్శనాల కోసం కేటాయిస్తే సామాన్య భక్తులకు కేటాయించే సమయం గంట తగ్గిపోయే అవకాశం ఉంది. మరోవైపు వేసవి సెలవుల్లో భక్తుల తాకిడి పెరిగితే సిఫార్సు లేఖలను పరిగణలోకి తీసుకోవడం సమస్యగా మారే అవకాశాలు ఉన్నాయి. దీంతో టీటీడీ ఈ అంశంపై ఆచితూచి వ్యవహరిస్తూ వచ్చింది. ఈ ఏడాది జనవరి 20 నుంచి పరిగణలోకి తీసుకోవాల్సిన సిఫార్సు లేఖలను ఇప్పటివరకు టీటీడీ పరిగణలోకి తీసుకోకపోవడంతో శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వస్తున్న తెలంగాణ ప్రజాప్రతినిధులు స్వరం పెంచారు. ఈ అంశం రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వెళ్లడంతో స్పందించిన సీఎం chandrababu ఈ నెల 24 నుంచి తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను స్వీకరించాలని టీటీడీ అధికారులను ఆదేశించారు. సీఎం ఆదేశాలతో టికెట్స్ జారీపై కసరత్తు చేసిన అధికారులు ఆది సోమవారాల్లో ఒక్కో ప్రజాప్రతినిధికి ఒక్కో సిఫార్సు లేఖపై 6 వీఐపీ బ్రేక్ దర్శనం, మంగళ బుధవారాల్లో ఒక్కో సిఫార్సు లేఖపై 6 ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను జారీ చేసే విధంగా నిర్ణయం తీసుకున్నారు. ఇలా వారంలో ఒక్కో ప్రజాప్రతినిధికి సంబంధించి 4 సిఫార్సు లేఖలపై 6 మంది చొప్పున 24 మందికి దర్శనం కల్పించనున్నారు. మొత్తానికి తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలకు లైన్ క్లియర్ అయింది. ఇకపై తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలతో వెళ్లిన వారికి వీఐపీ బ్రేక్ దర్శనం దక్కనుంది. శ్రీవారిని మరింత దగ్గరగా దర్శించుకునే భాగ్యం కలగనుంది.
Back to news. ఈ భూమి మీద ఎన్నో రకాల జంతువులు, పక్షులు ఉన్నాయి. వాటిలో ఒక్కో జంతువుకు ఒక ప్రత్యేకత ఉంటుంది. అందుకే వాటిని పుట్టించినట్లు తెలుస్తుంది. ఒక్కో చెట్టుది ఒక్కో విశిష్టత ఉన్నట్టే జంతువుల్లో వైవిధ్యమైన జంతువులు కూడా ఉన్నాయి. ఇందులో పునుగు పిల్లి కూడా ఒకటి. ఈ పునుగు పిల్లి తైలాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహానికి పూస్తారట. ఆ తైలం రాయనిదే పూజ పూర్తి కదట. ఇందుకోసం ప్రభుత్వం వీటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. ఇంతకీ అరుదైన జాతికి చెందిన పునుగు పిల్లికి వెంకటేశ్వర స్వామికి ఉన్న అనుబంధం ఏంటి? ఇవి అంతరించిపోవడానికి గల కారణాలేంటి? వీటి సంరక్షణకు ప్రభుత్వం ఇంత ప్రత్యేక దృష్టి పెట్టడం వెనుక ఉన్న ప్రాధాన్యత ఏంటి?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అరుదైన జంతువును సంరక్షించేందుకు సిద్ధమైంది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారితో ఒక విశిష్టమైన అనుబంధమున్న అరుదైన జాతికి చెందిన పునుగు పిల్లి సంరక్షణకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. తిరుమల శ్రీవారి అభిషేకంలో ఉపయోగించే తైలం కోసం తిరుపతి శ్రీ వెంకటేశ్వర జంతు ప్రదర్శనశాలలో పెంచుతున్న పునుగు పిల్లుల నివాస స్థావరాల అభివృద్ధికి ప్రభుత్వం ఆమోదించింది. అంతరించిపోతున్న ఈ అరుదైన జాతికి చెందిన పునుగు పిల్లుల సంతతిని పెంచి వాటి ఉనికిని కాపాడేందుకు టీటీడీతో కలిసి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పునుగు పిల్లుల నివాస స్థావరాల అభివృద్ధికి టీటీడీ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. టీటీడీ ఆధ్వర్యంలో ప్రత్యేక పర్యవేక్షణలో జూ పార్కులో ఇప్పటికే నిర్మించిన నిశాచర జీవుల సంరక్షణలో పునుగు పిల్లుల సంరక్షణ సాగుతుంది. పునుగు పిల్లుల నివాస స్థావరంలో అనేక అభివృద్ధి పనుల కోసం టీటీడీ రాష్ట్ర ప్రభుత్వ అనుమతి కోరింది. వాటి సంరక్షణార్థం ఇంటీరియర్ గుహాలను పోలిన నిర్మాణాలు, సందర్శకులకి సూచిక బోర్డుల ఏర్పాటు, గబ్బిలాల నివాస స్థావరాల ఏర్పాటు, గుహాల నిర్మాణం, వాల్ పెయింటింగ్ కోసం జూ అధికారుల టీటీడీకి ప్రతిపాదనలను పంపారు. దీనిపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన పాలక మండలి 2024 డిసెంబర్ 24న జరిగిన పాలక మండలి సమావేశంలో ఆమోదముద్ర వేసింది. అయితే పునుగు తైలం శ్రీవారి కైంకర్యాలలో చాలా ముఖ్యమైనది. పునుగు తైలం లేకుంటే శుక్రవారం అభిషేకం పరిపూర్ణం కాదు. ఈ పునుగు పిల్లుల కోసం 1,97,31,200తో రూపొందించిన ప్రతిపాదనను టీటీడీ రాష్ట్ర ప్రభుత్వ అనుమతి కోసం వినతి పంపింది. టీటీడీ ప్రతిపాదనలకు అంగీకారం తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కాగా తిరుమలలో శుక్రవారం స్వామివారి అభిషేకం అనంతరం మూల విరాట్కు పునుగు తైలాన్ని లేపనంగా పూస్తారు. ఈ తైలం కారణంగానే స్వామి విగ్రహం చెక్కు చెదరకుండా నిగనిగలాడుతుందని పండితులు చెప్తున్నారు. శ్రీవారి తల నుంచి పాదాల వరకు పునుగు పిల్లి తైలాన్ని పులుముతారు. ఇలా చేయడం వల్ల శ్రీవారి విగ్రహానికి ప్రకాశము తగ్గదు. అయితే పునుగు పిల్లికి రెండేళ్లుగా రాగానే ప్రతి 10 రోజులకొకసారి గంధం చెట్టుకు తన శరీరాన్ని రుద్దుతుంది. ఆ సమయంలో దీని చర్మం నుంచి వెలువడే స్రావం గంధం చెట్లకు అంటుకుంటుంది. ఆ చెట్ల నుంచి సేకరించే స్రావమే పునుగు తైలం.
ప్రస్తుతం అంతరించిపోతున్న ఈ అరుదైన వన్యప్రాణి పునుగు పిల్లులను టీటీడీ సంరక్షించి వాటి నుంచి తైలాన్ని సేకరిస్తోంది. పునుగు పిల్లి తైలం తీసే విధానంలో ఓ ప్రత్యేకత ఉంటుంది. ఇనుప జల్లెడలోని గదిలో పిల్లిని ఉంచుతారు. ఇనుప జల్లెడ గది పై భాగంలో రంధ్రం ఏర్పాటు చేసి ఆ రంధ్రం ద్వారా చందనపు కర్రను గదిలోకి నిలబెడతారు. 2 సంవత్సరాల వయస్సు అనంతరం ప్రతి 10 రోజులకొకసారి హావభావాలను ప్రదర్శిస్తూ చందనపు కర్రకు చర్మాన్ని పిల్లి రుద్దుతుంది. ఆ సమయంలో చర్మం ద్వారా వెలువడే పదార్థమే పునుగు తైలం. తైలాన్ని సుగంధ పరిమళాలతో చూర్ణం చేసి మూలవర్లకు అభిషేకం చేస్తారు. ఇలా చేయడం ద్వారా శ్రీవారు శాంతపడతారని అర్చకులు చెప్తున్నారు. అంతేకాదు, పునుగు పిల్లులు విస్తరించే కాఫీ గింజలకు కూడా మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉంటుంది. పండిన కాఫీ పండ్లను తిని గింజలు విసర్జిస్తాయి. ఈ గింజలను సేకరించి పొడి చేసి విక్రయిస్తుంటారు. ఈ కాఫీ పొడికి మార్కెట్లో కిలోకు 25,000కు పైగానే ధర ఉంటుంది. ఈ సివియట్ కాఫీని చాలా మంది ఇష్టంగా తాగుతుంటారు.
ఎలాన్ మస్క్కు చెందిన కృత్రిమ మేధ అంకుర సంస్థ XAI Grok AI chatbot సేవల్ని అందిస్తుంది. అయితే ఇటీవల కొందరు యూజర్లు అడిగిన ప్రశ్నలకు గ్రోక్ హిందీ యాసలో కొన్ని అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడం సోషల్ మీడియాలో వివాదానికి దారితీస్తుంది. దీంతో తాము అడిగిన ప్రశ్నలకు గ్రోక్ హిందీ తిట్లతో బదులిస్తుందని యూజర్లు ఆరోపిస్తున్నారు. మరోవైపు సినిమాలు, రాజకీయాలు, క్రీడలపై ఏఐ చాలా నిజాయితీగా సమాధానం ఇస్తుందని నెటిజన్లు చెబుతున్నారు. ఇక భారత్లో గ్రోక్ ఏఐ తుఫాన్ సృష్టిస్తుంది అంటూ ఓ మీడియాలో కథనం వెలువడింది. దీనికి ఎలన్ మస్క్ స్పందించారు. ఆ నివేదికను షేర్ చేస్తూ నవ్వుతున్న ఎమోజితో రిప్లై ఇచ్చారు. ఈ పోస్ట్ వైరల్ కావడంతో నెటిజన్లు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. మస్క్ పోస్టుకు అర్థమేంటని ఓ నెటిజన్ ఏఐ చాట్బాట్ను ప్రశ్నించగా భారత్లో నెలకొన్న ఈ రాజకీయ వివాదం నవ్వు తెప్పించేదిగా ఉందని ఆయన భావిస్తున్నట్టు పేర్కొంది. నాసా వ్యోమగామి సునీత విలియమ్స్కు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బహుమానం ప్రకటించారు. ఓవర్ టైం జీతాన్ని తానే చెల్లిస్తానని ట్రంప్ ప్రకటించారు. తాను చేయాల్సి వస్తే తన జేబు నుంచి వారికి ఓవర్ టైం జీతం చెల్లిస్తానని తెలిపారు. ఈ సందర్భంగా వ్యోమగాములను సురక్షితంగా భూమి మీదకు తీసుకొచ్చేందుకు సాయం చేసిన ఎలన్ మస్క్కు ట్రంప్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఆయన లేకపోతే ఏమై ఉండేదో ఓసారి ఆలోచించాలని ట్రంప్ వ్యాఖ్యానించారు.
That you just helped save from space, they didn't get any overtime pay for all that extra time.
Yeah.
They got $5 a day per diem for 286 days.
Oh.
That is $1,430 in extra pay. Is there anything the administration do to get them, to make them whole?
Well, nobody's ever mentioned this to me. If I have to, I'll pay it out of my own pocket, okay? I'll get it for him.
Mr. President,
I'll take care of that. I like that. I think that's, I'll pay it right out of my, is that all? That's not a lot for what they had to go through. And I want to thank Elon Musk, by the way, because think if we don't have him. You know, there's only so long, even though they're in the capsule up there, that the body starts to deteriorate after 9 or 10 months. And
Astronauts that you just helped save from space, they didn't get any.
yeah.
Telugu రాష్ట్రాల్లో భిన్న వాతావరణం నెలకొంది. తెలంగాణ, ఏపీలో అకాల వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ కూడా పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరికొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వానలు పడొచ్చని ఐఎండీ అంచనా వేసింది. ఆయా జిల్లాలకు హెచ్చరికలను జారీ చేసింది. గత 2-3 రోజులుగా ఓవైపు ఎండలతో పాటు మరోవైపు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. మరికొన్ని చోట్ల ఈదురుగాలులతో కూడిన వర్షం పడడంతో తీవ్ర స్థాయిలో పంట నష్టం వాటిల్లింది.